Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం సాధారణంగా బయట స్వీట్ షాపుల్లో వేడివేడిగా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉండే రసగుల్లాని తింటుంటాం. కానీ ఇంట్లో తయారు చేసుకోవాలంటే మాత్రం చాలామందికి ఈ తయారు చేసుకునే విధానం తెలీదు. కానీ ఇంట్లో చాలా సులువుగా ఈ రసగుల్లాలని తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా రండి. మొదటిగా నేను 1 లీటర్ పాలు తీసుకుని దానిలో కొద్దిగా నిమ్మరసం పిండి ఇలాగ పాలని విరక్కొట్టుకోవాలి. అయితే లీటర్ పాలకి మనకి ఎంత రసగుల్లా వస్తుందని తెలుస్తుంది. తర్వాత ఒక గుడ్డ తీసుకోవాలండి, పల్చటి గుడ్డ తీసుకుని ఆ విరిగిపోయిన పాలల్లో పాలని వడగట్టుకోవాలన్నమాట. అంటే అప్పుడు మనకి చక్కగా రసగుల్లాకి కావాల్సిన ముడి పదార్థం వచ్చేస్తుంది. ఇలాగ వాటర్ అంతా కూడా పిండేసుకోవాలి, బాగా పిండేసుకోవాలన్నమాట. అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇంకా వాటర్ ఉందండి, కానీ అస్సలు వాటర్ ఉండకుండా బాగా పిండుకోవాలి. పిండుకున్న తర్వాత ఏం చేయాలి అంటే అదే గుడ్డని చన్నీళ్ళతో ఒకసారి తడుపుకోవాలన్నమాట. ఎందుకంటే వేడిగా ఉంటాయి కదా పాలు. మరి చన్నీళ్ళతో తడుపుకున్న తర్వాత మళ్ళీ బాగా నీరంతా ఎగిరిపోయేటట్టుగా మనం పిండుకోవాలి. అసలు నీటి శాతం అనేది ఉండకూడదు, పొడి పొడిగా ఉండాలి. కనీసం కొద్దిగా ఒక 5% మట్టుకే ముద్దగా ఉండాలి, మిగతాదంతా కూడా పొడి పొడిలాడిపోతూ ఉండాలి. ఇప్పుడు ఈ లోపు నేను ఒక గ్లాసు నీళ్ళకి ఒక గ్లాసు పంచదార వేసి పాకం పట్టుకుంటున్నానండి. ఈ పాకం అనే దానిలోనే మనం రసగుల్లాలు వేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనం పాకం తయారు చేసుకుంటున్నాము. ఒక 10 మినిట్స్ లోపే పాకం అనేది రెడీ అయిపోతుంది. కానీ పాకం అడగంటకుండా కొంచెం తిప్పుతూ కలుపుతూ ఉండాలండి. ఇలాగ తిప్పుతూ కలుపుతున్నప్పుడు మనం రసగుల్లాకు తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను చల్లటి నీళ్ళతో తడిపేసాను కదా, అది ఒక 30 నిమిషాల పాటు అలాగే ఉంచాలి ఆ ఒక పాల మిశ్రమాన్ని. అలా ఉంచడం వల్ల నీరేమైనా ఉన్నా కూడా ఆ గుడ్డ అనేది పీల్చేసుకుంటుంది. అయితే రసగుల్లాలు చేసే విషయంలో గుడ్డ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పల్చగా ఉండాలి గుడ్డ, అలాగే కాటన్ గుడ్డ అయి ఉండాలి. దాని ద్వారా ఏమవుతుందంటే ఆ పాలల్లో మిగిలిన ముద్దలోని నీళ్ళంతా కూడా అది పీల్చేసుకుంటుంది అనమాట. చాలా బాగుంటుంది. చూసారండి, పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని వేడిగా ఉండాలా చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈలోపు ఏం చేసుకున్నానంటే ఈ మన మిశ్రమం అంతా ఇలాగా రసగుల్లాలాగా రౌండ్గా చేసేసుకున్నాను. రౌండ్గా చేసుకున్న తర్వాత మనకి ఇన్ని రసగుల్లాలు వచ్చాయి అంటే 1 లీటర్ పాలకి రసగుల్లా ఇలా వచ్చాయి. ఇప్పుడు వేడి వేడి పాకంలో ఈ రసగుల్లాని అంటే రౌండ్గా చేసి పెట్టుకున్న ముద్దల్ని బాల్స్ని దీనిలో వేసేసి ఒక 10 to 15 minutes ఉడికించాలి. అయితే ఉడికించేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారా, ఒక 10 మినిట్స్ తర్వాత చక్కగా లావుగా అయిపోయాయి రసగుల్లాస్ లాగా. ఇంకా మనం ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. అప్పుడు ఇంకా చక్కగా రౌండ్గా రసగుల్లాల్లా వస్తాయి. చూసారా అండి, రసగుల్లాస్ బాగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని బాగా చల్లారి పెట్టుకుంటున్నాను అనమాట. చల్లారి పెట్టుకున్న తర్వాత ఏం చేయాలి అంటే, బాగా చల్లారిపోయిన తర్వాత ఏం చేయాలంటే, మనం ఇక్కడ అసలైన టిప్ ఏంటంటే, చాలామంది అక్కడికక్కడే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటారు. అంటే వేడిగా ఉన్నప్పుడే ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. కానీ చల్లారిన తర్వాత ఒక 3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఉన్నాయి. యాక్చువల్లీ నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కాదండి, వేడిగా ఉన్నప్పుడే నేను మీకు చూపిస్తున్నాను. వేడి వేడి రసగుల్లాస్ అయితే రెడీ అయిపోయాయి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకా గట్టిగా రౌండ్గా చాలా రుచికరంగా ఉంటాయి. ఇంకా తిన్నారు అంటే మీ పిల్లలు కానీ మీరు కానీ వదిలిపెట్టరు. బయటకు వెళ్ళి రసగుల్లాస్ తీసుకునే బదులు ఇంట్లోనే చక్కగా పాల ప్యాకెట్లు ఉంటే చాలు, రసగుల్లా అయిపోయినట్టే. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.